Venkateswarlu గారు, మీ ఇద్దరికి కూడా ముందు కంగ్రాచ్యులేషన్స్, శుభాకాంక్షలు మీ ఇద్దరికి కూడా.
మీకు కూడా
శుభాకాంక్షలు.
ఆ!
శుభాకాంక్షలు.
ఎందుకనంటే ఆహ్, చాలామంది ప్రొడ్యూసింగ్ చేశారు ఒక సినిమాకి అని చెప్పనంటే వాళ్ళు చాలా ఆహ్, ఇండస్ట్రీలో ఎప్పటినుంచో ఉండి వాళ్ళకంటూ ఒక మంచి అనుభవం వచ్చిన తర్వాత ఇక డబ్బులు పెట్టి ఇట్లా రకరకాలుగా ఉంటాయి. ఆ! కానీ మీరేంటంటే కష్టపడుతూ ఒక పక్కన మీ కుటుంబాన్ని నడిపించుకుంటూ, అదేవిధంగా మీ ఆశయం ఏదైతే ఉందో దాన్ని ఓ పక్కన ఆహ్, పెంచి పెద్దవాడిని చేసినట్టుగా, ఒక పిల్లోడిని పెంచి పెద్దవాడిని చేసినట్టుగా ఆశయాన్ని కూడా పెంచి మీరు ఈరోజు సినిమా చేశారు. స్పిరిట్ అనే సినిమా చేశారు. రైట్. చెప్పండమ్మా, అస్సలు మీకు అసలు ఆలోచన ఎందుకొచ్చింది? ఎప్పుడొచ్చింది?
హ్మ్.
సినిమా చెయ్యాలి అని చెప్పని?
అంటే మాది ఆహ్, ఒంగోలు జిల్లా పెదారికట్ల కొనకలపెట్ల మండలం.
ఓకే. హ్మ్.
చిన్నిబోయిన వెంకటేశ్వర్లు, ఆమె పేరు నరసమ్మ, చిన్నిబోయిన నరసమ్మ.
ఓకే.
అయితే బాగా భారీగా వ్యవసాయం పనిలో మేము ఆరితేరినోళ్ళం బాగా. అంటే నాకంటే బాగా ఎక్కువ చేసినోళ్ళు ఉండొచ్చు, కానీ నా లెవెల్‌లో ఉన్నోళ్ళకంటే మించేవాడిని నేను వ్యవసాయంలో.
హ్మ్.
వ్యవసాయంలో చేసుకుంటా ఉంటే ఇంకేమో ఏమేదో ఆలోచన పెట్టుకొని తర్వాత వచ్చి ఆమె ఆలోచనలు నా మీద పెట్టుకొని ఆమె కోరికలు నా ద్వారాగా తీర్పించుకుంది. నా ఎగసాయం ఆపేపిచ్చి ఆమె ఈ సినిమా ఫీల్డ్‌కి రావాలని ఒక ఆలోచన పెట్టుకొని నా వంతు నేను సపోర్ట్ అయితే చేసిన.
ఓహ్! హ్మ్.
అది ఇంకా ఆమె వద్ద ఎందుకు వచ్చింది అనేది ఆమెను అడగండి. నన్నైతే వ్యవసాయంలో నుంచి పక్కకు తప్పించేసింది.
<laughs> ఓకే.
నేను అనేక అనేక రకాల పంటలు పండించేవాడిని.
ఆహాహా!
పెదారికట్ల చిన్నిబోయిన వెంకటేశ్వర్లు అంటే వాడు కొత్త పంటలు వేస్తారా అని నన్ను నన్ను చూసి చాలామంది పంటలు తయారు చేశారు.
హ్మ్.
ఎట్లా అంటే అశ్వగంధని ఒకటి తెచ్చాను.
ఓకే.
తర్వాత ఈ పట్టు పరిచయం మా ఏరియాలో లేదు, నేనే పెట్టింది పట్టు పరిచయం.
హ్మ్.
చెట్టు కట్టి పట్టు పురుగులు కూడా పెంచాను.
హుహు.
అట్ట పంట పండించేవాడిని. ఈ మామూలు సొద్ద సన్న ఈ సామాన్య పంటలు మామూలే, ఎప్పుడు కూడా యాభై బత్తాలు రోడ్లు ఇంటూ ఉంటాయి నాకు.
హ్మ్. అదే. ఓకే.
అట్లా చేసేవాడిని. ఏమో ఒక కోరిక పెట్టుకొని తర్వాత తర్వాత ఫస్ట్ ఒప్పుకోలే, తర్వాత తర్వాత ఇంకా ఆమె కోరిన కోరిక ఒక రకంగా ఉందిలేమ్మా, నేను కూడా సపోర్ట్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది అవును అడగండి.
రైట్. మీ మీ కోరిక చెప్పాలమ్మా. అసలు ఎప్పుడు మొదలైంది మీ కోరికనేది?
మా కోరిక పె- పెళ్లి గంతలకి నుంచే నాకు బాగా ఇష్టంగా ఉంది అది.
హుహుహు.
మేము అప్పుడు పొలం పని చేసుకునే వాళ్ళం.
హ్మ్.
మా అమ్మ వాళ్ళ ఇంటి అది మా ఊరు ఆజీపురం, హనుమంతులపాడు ఆజీపురం.
హ్మ్.
మా అమ్మ మా నాన్న కూలి పని చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కూలి పని చేసుకుంటా రైతు పని ఇవన్నీ చేసుకుంటా మామిడి తోట ఇవన్నీ ఉన్నాయి అప్పట్లోనే.
<clears throat>
ఆ రోజుల్లోనే మేము చిన్నపిల్లలప్పుడే మా జేజీ వాళ్ళు వేసిర్రు మామిడి తోట.
ఆహా! ఆహా!
ఆ మామిడి తోట అవన్నీ ఉంటే ఆ పనులు చేసుకుంటా ఉండేవాళ్ళం. కూలికి పోతాం, పనికి కూడా పోతాం, రైతు పనికి.
హ్మ్.
సొద్ద నాటను, రాగి నాటను, జొన్న నాటను ఇట్ట అటంటికి పోతే అప్పుడు పోయిన కాడి పెద్దోళ్ళందరూ ఏదో ఒక ముచ్చట్లు చెప్పుకుంటుంటారు కదా, ఆ ముచ్చట్లన్నీ వింటుంటాం మేము కూడా.
హ్మ్. హ్మ్.
ఈనేది మేము బాగా నవ్వుతా చేస్తా అట్టా ఉంటాం, పిల్లోళ్ళం కాబట్టి సరదాగా.
సరదాగా. హ్మ్.
ఇక ఒకరోజు బ్రహ్మంగారి జీవిత చరిత్ర వచ్చినదని వాళ్ళు అనుకుంటారు పెద్దోళ్ళు.
ఆహా!
మేము కూడా వాళ్ళతోటే పనులకు పోయి ఉన్నాం కదా, వాళ్ళన్నీ ఆలోచించి మాట్లాడుకుని ఎన్ని అన్నాక అప్పుడు మేము కూడా వస్తాము అని అడిగిన వాళ్ళని. అడిగితే రాండి మేము మాదేముంది అందరం నడిచిపోయేదే కదా, మేము ఒకరు మోస్తున్నాం అని చెప్పి అన్నారు వాళ్ళు. సర్లే వాళ్ళు రమ్మన్నారు కదా అని ఇంటికి పోయినాక పెద్దోళ్ళని అడిగినాం, మా అమ్మ వాళ్ళని.
హ్మ్.
మా ఈరోజు బ్రహ్మంగారి జీవిత చరిత్ర వచ్చిందంటే అప్పుడే రావటం, మేము జ్ఞాపకం పెరిగినాక అదే మేము వింటాం కూడా.
సి సినిమానా? ఆహా!
ఆ!
బ్రహ్మంగారి జీవిత చరిత్ర వచ్చింది, అందరు పోవాలనుకుంటారు పనికి పోయిన వాళ్ళు అందరూ, మేము కూడా పోతానంటే పోమ్మా అన్నారు.
హ్మ్.
పొమ్మంటే నాకు డబ్బులు ఇస్తే కదా నేను పోయేదన్నా అంటే మా అమ్మ ఉండి ఒక పది రూపాయలు ఇస్తాంలమ్మ, అంతకంటే అప్పుడు పది రూపాయలు అంటే వెయ్యి రూపాయలు లెక్క.
హ్మ్. అవును.
ఆ రోజులలో డబ్బులు లేవు, గింజలు ఏమైనా కొనుక్కోవాలన్నా గింజలు పెట్టేవాళ్ళే కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరు.
హ్మ్. ఆహా!
అప్పుడు ఇంకా ఆ పది రూపాయలు ఇప్పించుకొని కొంచెం అన్నం కట్టించుకొని సద్దిలా కడతారు అప్పుడు కట్టించుకొని ఇంక వాళ్ళతో పోయినాం అందరం పిల్లోళ్ళం, ఆ ఏడెనిమిది మంది పిల్లోళ్ళం.
హ్మ్. ఎ ఎ ఎక్కడ ఎక్కడికెళ్లారు?
మాది కనిగిరి, పెద ఆజిపురం నుంచి కనిగిరి పోవాలి నడిసి.
ఆ! ఎన్ని ఎన్ని కిలోమీటర్లు?
పదమూడు కిలోమీటర్లు ఎంత ఉంటుంది.
ఆ! పదమూడు కిలోమీటర్లు సినిమా చూడడానికి.
నడిచిపోవాల్సింది, మాకు బస్సులు లేవు అప్పుడు.
అవును. అప్పుడు ఆ!
ఎంత దూరమైనా నడిచిపోయేవాళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇంక అప్పుడు నడిచిపోయినాము. నడిచిపోయి మధ్యలో బావి ఉంటే ఆడ బోధిన్నాం అందరం. ఇంకా సినిమా టయానికి తీసపోయారు పిల్లల్ని మమ్మల్ని కూడా పెద్దోళ్ళు.
ఓకే. హ్మ్.
ఆడికి పోయి ఇంకా సినిమాకి పోయినాం. కనిగిరిలో శ్రీనివాసలాలు ఇప్పటికి కూడా ఉంది ఆ హాల్ ఆడ.
ఆహా! ఆహాహా!
ఇప్పటికి కూడా ఆడికి పోతే మాకు అట్నే అనిపించింది, బ్రహ్మంగారి జీవిత చరిత్ర ఈ సినిమాలో ఈ హాల్లోనే కదా మేము చూసిందని గుర్తొస్తుంది నాకు ఆ దారిని పోతే.
ఓకే.
ఇంకా వాళ్ళు పోయి ఆ సినిమా చూసినాం. ఆ సినిమా చూసుకొని కనుక కొన్ని రోజులు నాకు ఇంటికి కాసేపు అయిపోయినాక సినిమా అయిపోయినాక ఆరు గంటలకు ఎనిమిది గంటలకు అయిపోయింది. మళ్ళీ ఇంక నడిచి వచ్చినాం.
ఆ! మళ్ళీ.
మాకు మళ్ళీ నడిచి రావాల్సిందే, బస్సులు లేవు.
హ్మ్.
ఇంకా ఎప్పుడో సమయం ఒక్క బస్సు ఉంటుంది, అది ఎప్పుడు పోద్ది ఎప్పుడు వద్దో కూడా తెలియదు. ఇంకా నడిచి ఇంటికి వచ్చినాం.
హ్మ్.
ఇంటికి వచ్చి మళ్ళీ యథాప్రకారం పని చేసుకుంటా, పేడ వేసుకుంటా, ఇట్టా పనులు చేసుకుంటా ఉంటాం. ఇక మా మామిడి తోటకాడ కాపలా ఉంటా నేను అప్పుడు చిన్నప్పుడే.
హుహుహు.
కాపలా ఉండి చిన్న చిన్న మామిడి పిందులట్ట అన్నీ అమ్ముకుంటా, అప్పట్లోనే అమ్ముకుంటా నేను.
ఓహో!
అమ్ముకునేది ఒక బర్రకో ఏంటికో పోసుకుంటా రూపాయలు రూపాయలు కూడా కదా అప్పుడు, ఐదు పైసలు పది పైసలు పావలాలు మేంగా అనాలు మాకు గుర్తులేదు.
హ్మ్. అనాలు. హ్మ్.
ఈ పది ఐదు పైసలు పది పైసలు ఇవి మాకు బాగా గుర్తు, ఇరవై పైసలు.
ఓకే.
ఈ డబ్బులన్నీ వస్తే అందరు కొనుక్కొని తింటారు, నేను కొనుక్కోను అప్పుడు కూడా.
హ్మ్.
పోసేది అన్ని కాసిన డబ్బులు అయినాక చెప్పి మైకి చెప్పిస్తా, ఇకమ్మ తీసుకుంటే అందరూ మా రూపాయి అంటే కొనుక్కొని తింటారు, నువ్వేం దాచి పెట్టుకొని నాకు ఇస్తున్నావు అంటాడు. అయితే నాకు కొనుక్కొని తినే అలవాటు తక్కువ, అప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా కొనుక్కొని తినే అలవాటు తక్కువ.
హ్మ్. హ్మ్.
ఇక మా ఎక్కితే నన్ను బాగా చూస్తారు అప్పుడైనా కానీ, మా అమ్మ బాగా పొదుపు చేసుద్ది, తోటకాడ కాపలా అని బాగా నన్ను బాగా చేస్తారు.
హ్మ్. ఓకే.
ఎవరైనా తోట కొన్నోళ్ళు కూడా నాకు గుడ్డలు తీసియటం, ఈ అమ్మాయి ఉంటే ఒక్క కాయ కూడా పోదు అని చెప్పి అప్పట్లోనే బాగా తగులాడతా కూడా తగులాడతా కూడా
హ్మ్. హ్మ్. <laughs> ఆ! ఆ!
బల్లి బల్లిది అంటే కచ్చది.
<laughs> అదే. అదే.
నేను అప్పుడు నేను ఇప్పుడు చెప్పలే, ఈరోజు మీ చేస్తున్నా.
ఆ! <chuckles>
బాగా తగులాడతా ఎవరినైనా, నా పక్క ఎవరిని రానీను, బాగా తగులాడతా.
<laughs> ఆ! ఓకే.
మా ఊర్లో కూడా అప్పుడల్లా అబ్బాయి ఏమి బల్లేదనేవాళ్ళు, ఇప్పుడైతే బాగా మాట్లాడతారు, బాగా పద్ధతి అయిందని చెప్పి అదొక ఇదిగా మా ఊర్లో అయినా బాగానే ఉంటుంది.
అదే. అదే. హ్మ్.
ఇంకా అప్పుడు పద్నాలుగు సంవత్సరాల వయసు మాకు అప్పుడు.
హుహుహు.
ఇక కొన్ని రోజులు పోయినాక ఒక రెండు నెలలు ఎన్ని నెలలు పోయినాక మళ్ళీ పొట్టేలు పొన్నమ్మ సినిమా వచ్చింది.
ఓహో!
ఆ!
అప్పుడే ఆ రెండు సినిమాలే మేము చూసింది. అప్పుడు వచ్చింది కూడా అయ్యే మేము గ్యాప్ మెరిగినాక.
హ్మ్.
అప్పుడు ఈ తోలు బొమ్మల ఆటలు, పిచ్చిగుంటల ఆటలు, ఇట్టాటి కథలు ఇట్టాటి చెప్పేవాళ్ళు. మేము అట్ట అటుకు పోయి ఇంకేం ఉండవు కదా మాకు, అట్ట అటుకు పోయి కూకుండే తినేవాళ్ళం.
అవును.
అట్టా ఈ మామూలుగా ఈ ఎల్లమ్మ కొలుపులని అప్పుడు కూడా కొలుపులు చేస్తారు మేము చిన్నపిల్లలు అప్పుడు కూడా బాగా ఇట్ట అటువాటికి పోయేవాళ్ళం కాబట్టి సినిమా అంటే అదేదోనని పెద్దోళ్ళు పోతుంటే మేము కూడా ఆడకాయ పిల్లలం కదా, మేము కూడా వాళ్ళతోటి వాళ్ళని అడిగి మమ్మల్ని అడిగేది పోయేది.
అ ఆహాహాహా! అవును. హ్మ్.
ఇంకా పోయి ఆ రోజు కూడా పొట్టేలు కొన్నాము. అదే శిల అదే వాళ్ళు ఆడింది ఆ రోజు.
ఆ!
ఆ సినిమా ఆ ఆళ్ళేకే పోయినాం, శ్రీనివాసులు వాళ్ళేకి. ఆ సినిమా చూసిన కాంచి బాగా నాకైతే భలే ఇష్టంగా ఉంది. ఆమెను చూసిన కాంచి మాకు పొట్టేళ్ళు, మేకలు, బర్రెలు ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
ఈ పొట్టేళ్ళు పెట్టి ఆమె తీసే వరకు మనం కూడా పొట్టేళ్ళు అవన్నీ సాగుతాం కదా, మనం కూడా ఎందుకు తీసుకోకూడదు అని చెప్పి అడిగి పిల్లలు అంటే మనం ఏడ తీస్తాం అది అట్టంటే అది ఇది అని అంటారు వాళ్ళు.
అదే తెలీదు గదా! అప్పుడు దాని గురించి.
అప్పుడు తెలీదు, ఊరికి అనుకుండే వాళ్ళం, ఏదో పిల్ల చేటలాలు కదా అట్ట అనుకుండే వాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆ సినిమా చూసినాము. చూసినాక పదహారు సంవత్సరాలు ఎన్నో వచ్చినాక పెళ్లి చేశారు.
ఓకే.
పెళ్లి చేసిండ్రు. మాది పెదారి కట్టలు ఇచ్చారు నన్ను.
హ్మ్.
ఇంకా పెదారి కట్టలకు వచ్చిన వాళ్ళ నుంచి ఈడ మాకు బాగా పొలం పని ఇవన్నీ ఉన్నాయి. ఈ పొలం పని ఇవన్నీ చేసుకుంటా రూపాయికి రూపాయి సంపాదించుకుంటా ఉన్నాం అందరము.
హ్మ్.
మొత్తం మా మరుదులు అయితే మేమైతే అందరం. మేము కొన్ని రోజులు ఉన్నాక అందరం పెళ్ళి ఏర్లు పోయినాం.
హ్మ్.
ఏర్లు పోయి ఎవరి దళమైనాం కదా. ఎవరి దళమైనాక బాగా మేము మేకలు కాసిన బర్రెలు కాసిన ఇంకా కాసిన సంపాదించుకొని అప్పు తీసుకొచ్చుకొని అప్పుడు రోజుల్లో కొన కొనుక్కున్నాం బాగానే జీవాలని.
హుహు. హుహుహు.
అవి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మేపుకునేరకు బర్రెకి బర్రె మేక మేక బాగా డెవలప్ అయింది.
అవును.
ఇక అయినా మించి మళ్ళీ నాకు అప్పుడు సినిమా చేయాలనుకున్నా కదా, రూపాయి తీసి పెట్టుకుంటే ఉంటే ఇప్పుడు రూపాయలు వస్తున్నాయి.